మందిర ద్వారములారా, మీ తలలను పైకెత్తుడు, పురాతనములైన తలుపులారా, మీరు పైకి లెండు, మహిమాన్వితుడైన ప్రభువును లోనికి రానిండు. 24వ కీర్తన 7వ వచనము. ఈనాడు తల్లి తిరుసభ క్రీస్తురాజు మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. దేవుని రాజ్యము పరలోక రాజ్యము అని వాక్యంలో మనం తరచుగా వినేటటువంటి ఆ మాటకు సంపూర్ణమైనటువంటి నిదర్శనం ఈ క్రీస్తురాజు మహోత్సవం. దైవార్చన క్యాలెండర్లో ఆఖరి ఆదివారంగా ఈరోజు మనం జరుపుకుంటాం. వచ్చే ఆదివారం ఆగమన కాలము మొదటి ఆదివారం. యూదుల యొక్క సాంప్రదాయంలో వాళ్ళు జరుపుకునేటువంటి పండుగలకి కొన్ని మూలాలు ఉండేవి. వాటిలో పాస్కా పండుగ లేదా గుడారాల పండుగ ఇవన్నీ కూడా యావే దేవుడే స్వయముగా జరుపుకోమని చెప్పినటువంటి పండుగలు. ఇవి కాకుండా చారిత్రక ఘట్టాలని వాళ్ళు గుర్తు చేసుకుంటూ కొన్ని పండుగలు జరుపుకునేవాళ్ళు. ఉదాహరణకి మక్కబీయుల యొక్క వేదహింసల తర్వాత దేవాలయాన్ని మరలా పునరంకితం చేసినటువంటి సందర్భాన్ని హనుక్కా అంటే దేవాలయాన్ని తిరిగి అంకితం చేసినటువంటి పండుగగా వాళ్ళు వెలుగుల యొక్క పండుగగా లేదా దేవాలయ అంకిత పండుగగా వాళ్ళు జరుపుకునేవాళ్ళు. ఇదే రీతిలో క్రీస్తుని యొక్క పునరుత్థానం మోక్షారోహణం అయిపోయిన తర్వాత తొలినాళ్ల నుండి సుమారు 100-150 ఆ కాలం నుండి కూడా క్రైస్తవులు కొన్ని పండుగలు జరుపుకునేవాళ్ళు. వాటిలో మొదటిది ఆదివారం ఒక పండుగగా జరుపుకునేవాళ్ళు. అలానే ప్రతి పాస్కా పండుగ కూడా ఈస్టర్ రూపంలో వాళ్ళు జరుపుకునేవాళ్ళు. పెంతెకోస్తు పండుగని వాళ్ళు జరుపుకునేవాళ్ళు. వీటన్నిటికీ కూడా యూదుల యొక్క పండుగల మూలమైతే దానికి ఒక కొత్త అర్థాన్ని ఇస్తూ పండుగలు జరుపుకునేవాళ్ళు. కొన్ని పండుగలు మాత్రం ఒక చారిత్రక ఘట్టాన్ని వాళ్ళు జరుపుకునేవాళ్ళు. ఉదాహరణకి పరిశుద్ధ శిలువ మహోత్సవం, పాలస్తీనాలో ఉన్నటువంటి పవిత్ర స్థలాలను తిరిగి చేజిక్కించుకున్నటువంటి ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ, లేదా పవిత్ర యుద్ధాల రూపంలో క్రూసేడ్ల రూపంలో ఇతర మతస్థులతో జరిగినటువంటి యుద్ధాల్లో గెలవటం, దాన్ని గుర్తు చేసుకుంటూ ఒక పండుగ. ఈ రకమైనటువంటి పండుగలు ఉండేవి. ఈరోజు మనం జరుపుకుంటున్న క్రీస్తురాజు మహోత్సవము 1925వ సంవత్సరంలో 11వ పయస్ పోపు గారు దీనిని స్థాపించడం జరిగింది. ప్రపంచానికి అన్ని దేశాలకు కూడా ఒక లోతైనటువంటి సందేశాన్ని ఇవ్వటం కోసం ఈ యొక్క పండుగను స్థాపించడం జరిగింది. ఈ పండుగ స్థాపించబడినటువంటి నేపథ్యం ఏంటి అంటే, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఎన్నో దేశాలు ఇతర దేశస్తుల యొక్క పరపాలన నుండి బయటకు వచ్చి స్వాతంత్ర్యం పొందుకుని కొత్తగా దేశాలుగా ఏర్పడటం లేదా రాజ్యాలుగా ఏర్పడటం అనేది ప్రారంభమైంది.
దాదాపు అన్ని రాజ్యాంగాలు కూడా మతాన్ని కానీ దేవుణ్ణి కానీ బయటికి గెంటివేసి సెక్యులరిజం అనేటువంటి ఒక కొత్త సిద్ధాంతాన్ని పులుముకుంటూ హింసాకాండ పూర్తిగా పెరుగుతున్నటువంటి రోజుల్లో చాలా అర్థవంతమైనటువంటి రీతిలో ఈ పండుగ తల్లి తిరుసభ ప్రారంభించింది. రష్యాలో బోల్షెవికులు కానీ, ఇటలీలో ఫ్యాసిజం కానీ, జర్మనీలో నాసిజం, హిట్లర్ వీళ్ళందరూ కూడా అధికారంలోకి అప్పుడప్పుడే వస్తున్నటువంటి రోజులు. అలానే మతం గురించి ఎన్నో చోట్ల హింసలు ప్రారంభమవుతూ ఉన్నాయి. 1925వ సంవత్సరంలో ఈ పండుగ ద్వారా కేవలం ప్రాపంచికమైనటువంటి రాజ్యాలు, దేశాలు, రాజ్యాంగాలు మాత్రమే కాదు, దేవుని యొక్క రాజ్యం కూడా ఈ భూమి మీద ఎల్లప్పుడూ కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి. దేవుని రాజ్యాన్ని ఈ లోకం నుండి వెలివేయటం తగదు అనేటువంటి సందేశాన్ని ఈ క్రీస్తురాజు మహోత్సవం ద్వారా తల్లి తిరుసభ ప్రపంచానికి ఇస్తూ ఉంది. 1969 వరకు కూడా ఈ పండుగను అక్టోబర్ నెలలో ఆఖరి ఆదివారం జరుపుకునేవాళ్ళు. దాని అర్థం కూడా నవంబర్ 1వ తారీఖున మనం జరుపుకునే సకల పునీతులకి, నవంబర్ 2వ తారీఖున మనం జరుపుకునేటువంటి సకల ఆత్మల పండుగకి ఇది దగ్గరగా ఉండటం వల్ల క్రీస్తు రాజు అనేది ఈ లోకానికి, పరలోకానికి, పాతాళ లోకానికి సర్వము కూడా క్రీస్తు యొక్క అధికారంలో ఉంది అని చెప్పడానికి అప్పుడు జరుపుకునేవాళ్ళు. ఆ తరువాత 69వ సంవత్సరం నుండి కూడా ఈ ఆదివారాన్ని దైవార్చన క్యాలెండర్లో ఆఖరి ఆదివారంగా జరుపుకోవటం మొదలుపెట్టారు. అలా సంవత్సరం ఆఖరును జరుపుకోవడం ద్వారా మనం ధ్యానం చేసే అంశాలు రెండవ రాకడ కానీ, అంతిమ కాలం కానీ, క్రీస్తు తీర్పు కానీ, వీటన్నిటికీ కూడా ఒక ముగింపులా క్రీస్తురాజు మహోత్సవం అనేది నిలబడుతుంది. ఈ పండుగకి తీసుకోబడేటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సువార్త నుండి తీసుకొనబడతాయి. మొదటి సంవత్సరం మత్తయి సువార్త నుండి, రెండవ సంవత్సరం పునీత యోహాను గారి సువార్త నుండి, మూడవ సంవత్సరం లూకా సువార్త నుండి ఇవి తీసుకొనబడతాయి. ఈ సంవత్సరం దైవార్చన క్యాలెండర్లో మూడవ సంవత్సరం కాబట్టి లూకా సువార్తలో యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనం సువిశేషంగా మనకు ఇవ్వబడింది. మొదటి పఠనం రెండవ సమూవేలు గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనము నుండి మూడవ వచనం వరకు మనం చదువుతాం. సౌలురాజు యొక్క మరణం తర్వాత యుద్ధంలో ఫిలిష్తీయులతో వాళ్ళు ఓడిపోయి మరణించిన తర్వాత సంపూర్ణ రాజ్యాధికారాన్ని దావీదు రాజు స్వీకరించటం ఈరోజు మనం చదువుతాం. అసలు ఈ రాచరికపు వ్యవస్థ అనేది ఇశ్రాయేలు దేశంలో ఎలా ప్రారంభమైందో మనం మూలాలు తెలుసుకుంటే సమూవేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయం 5వ వచనంలో ఇట్లా ఉంటుంది.
మాకు న్యాయం తీర్చేవారు ఎవరు కూడా లేరు, కాబట్టి అన్య జాతుల వలె మాకును ఒక రాజును నియమింపుము. అన్యజాతులను చూసి మీరు ఎలా ఉండొద్దు అలా ఉండొద్దని చెప్పేటువంటి యావే దేవునితో వీళ్ళు అడిగేటటువంటి ఒక విన్నపం, అన్యజాతుల లాగానే మాకు రాజు కావాలి. వాళ్ళు అడిగినటువంటి ఈ విన్నపము, ఈ రిక్వెస్ట్ అనేది సమూవేలు ప్రవక్తకు నచ్చలేదు. కానీ వాళ్ళ ప్రార్థనగా యావే దేవునికి ఇది విన్నవించినప్పుడు యావే దేవుని యొక్క సమాధానం, ఈ ప్రజల మాట నువ్వు విను, వాళ్ళు నిరాకరించింది నిన్ను కాదు, వారిని ఏలకుండా నన్నే నిరాకరించుచుండిరి. అంటే వాళ్ళని ఇప్పుడు పరిపాలిస్తుంది నేను, నేను వాళ్ళకు రాజును, నన్ను నిరాకరించి ఇతర రాజ్యాల్లాగా ఇతర దేశస్థుల్లాగా ఒక రాజును కావాలని వారు కోరుకుంటూ ఉన్నారు. ఇది మూలం. మనకి డెమోక్రసీ అంటే తెలుసు, ప్రజలు పరిపాలించేది, ప్రజాస్వామ్యం. ఇశ్రాయేలు యొక్క రాజ్యము థియోక్రసీ, అంటే దేవుని యొక్క పరిపాలన ఉండేటువంటి రాజ్యం. వాళ్ళు దాన్ని నిరాకరించి మాకు కూడా అందరి రాజ్యాల్లాగా రాజులు కావాలి అని వాళ్ళు కోరుకున్నారు. దేవుడు కూడా దానికి సమ్మతించే ముందు వాళ్ళని వారిస్తారు కూడా. ఇదిగో రాజు వస్తే మీకు వచ్చేటటువంటి కష్టాలు ఎలా ఉంటాయి అని యావే దేవుడు సమూవేలు ప్రవక్త ద్వారా వాళ్ళతో చెప్పమని చెప్తారు. మీ కుమారులందరినీ కూడా యుద్ధానికి తీసుకెళ్తాడు, మీ ఆడపిల్లలందరినీ తన దగ్గర పనికి పెట్టుకుంటాడు, మీ భూములు కానీ మీ ద్రాక్ష తోటలు కానీ అవన్నీ కూడా ప్రథమ ఫలం అని తనే తీసుకుంటాడు. ఇవన్నీ కూడా మిగతా రాజ్యాల్లో ఉండేటటువంటి కష్టాలు. మీకు అట్లా వద్దు అని అనుకున్నాను, కానీ మీరు కావాలి అని అంటున్నారు కాబట్టి మీరు అడిగింది మీకు ఇస్తున్నాను అని యావే దేవుడు వాళ్ళకు అనుగ్రహిస్తారు. క్రీస్తురాజు యొక్క మహోత్సవం మనం జరుపుకుంటూ ఉండగా ఆయన పరిపాలన గురించి మాట్లాడిన ప్రతిసారి కూడా దావీదు కుమారునిగా క్రీస్తు ప్రభుని మనం ప్రస్తావించకపోతే అది అసంపూర్ణమవుతుంది. ఎందుకంటే దాని మూలం అనేది దావీదు వంశంలో జన్మించినటువంటి క్రీస్తు ప్రభు తన రాజ్యాన్ని సుస్థిరం చేస్తారనేది ఒక వాగ్దానం, అది పరిపూర్తి కావడం కాబట్టి ఇది మొదటి పఠనంగా ఇవ్వబడింది. రెండవ పఠనంలో పునీత చిన్నప్ప గారు కొలొస్సీయులకు తను రాసినటువంటి లేఖలో అత్యద్భుతమైనటువంటి ఒక గీతాన్ని అక్కడ మనం చదువుతూ ఉన్నాం. మొదటి అధ్యాయం 12 నుండి 20 వచనం వరకు మనం చదివితే అక్కడ పరలోక భూలోకములందు కంటికి కనిపించెడివి కనిపించనివి, అనగా సింహాసనములను, పాలకులను, ప్రధానులను, అధికారులను, సమస్త విశ్వమును దేవుడు ఆయన ద్వారా ఆయన కొరకు సృష్టించెను. పౌలు గారు రాసినటువంటి లేఖల్లో ఇలాంటివి మకుటంలా నిలబడుతూ ఉంటాయి. లోతైనటువంటి అంశాలని, వేదాంతాన్ని కూడా ఇలాంటి మాటల ద్వారా చాలా బలమైనటువంటి సందేశాన్ని ఆయన ఈ గీతం ద్వారా చెబుతూ ఉన్నారు.
అందులో 20వ వచనంలో, ఈ కుమారుని ద్వారా సమస్తమును తిరిగి తనతో సమాధానపరచుకొనుటకు దేవుడు నిశ్చయించెను. పరలోక భూలోకములయందలి సమస్త వస్తువులను ఆయన తన కుమారుని శిలువ బలి ద్వారా తనతో సమాధానపరచుకునెను. తిరిగి సమాధానపరచుకోవటం అంటే ఏం జరిగింది అంటే, ఆది కాండంలో ఆది తల్లిదండ్రుల యొక్క పాపం ద్వారా వాళ్ళ అవిధేయత ద్వారా పోయినటువంటి సమాధానము, పోయినటువంటి సఖ్యత, పోయినటువంటి పూర్వపు స్థితిని తిరిగి సమాధానపరుచుకునే మార్గం ఏంటి అంటే ఆయన తన కుమారుని శిలువ బలి ద్వారా. దీనితో మనం సువిశేషానికి వెళ్ళడానికి ఒక చిన్న వంతెనలాగా ఈ వచనం మనకు ఉపయోగపడుతుంది. సమాధానపరుచుకునేటువంటి మార్గం ఏంటి అంటే శిలువ బలి. ఈరోజు సువిశేషం మనం చదివితే సువిశేషంలో యేసుక్రీస్తు శిలువ మీద వేలాడుతూ కనిపిస్తారు. ఆయన తల మీద బంగారు కిరీటం లేదు, ముళ్ళ కిరీటం ఉంటుంది. కూర్చోవడానికి సింహాసనం లేదు, శిలువ మీద వేలాడుతూ ఉంటారు. ఆయనకి రెండు వైపులా కూడా మంత్రులు ఎవరు కూడా లేరు, నేరస్తులు దొంగలు ఉన్నారు. ఆయన్ని కీర్తించే వాళ్ళు లేరు, అందరూ కూడా ఎగతాళి చేసేవాళ్లే ఉన్నారు. తన తల్లి మహారాణిలా సింహాసనం ప్రక్కన కూర్చోవలసినటువంటి తల్లి నిశ్చేష్టురాలై శిలువ కింద నిలబడి ఉంది. ఈ స్థితిలో ఆయన్ని రాజుగా ఊహించటం కాదు కదా, వర్ణించడానికి కూడా ఏ విధమైనటువంటి ఆలోచనకు తావులేదు. దీనికి పూర్వం యేసుక్రీస్తు యెరూషలేము దిక్కుగా ప్రయాణం చేసినప్పుడు తన శిష్యులు, జన సమూహాలు అందరూ కూడా ఆయన రోమీయుల యొక్క సామ్రాజ్యాన్ని కూలద్రోసి ఇశ్రాయేలులకి తన రాజ్యాన్ని తిరిగి ఇస్తారు అనేది వాళ్ళు అందరూ కూడా అపోహపడ్డారు, అందరూ కూడా పొరబడ్డారు. ఆయన రాజ్యం ఈలోక సంబంధమైందని కూడా అందరూ వాళ్ళు భావించారు. దానికి కొన్ని ఉదాహరణలు, తన శిష్యులైనటువంటి యాకోబు, యోహాన్లు ఇరువైపులా కూడా మాకు సింహాసనం కావాలి అని వాళ్ళు అడగటం, మనలో ఎవరు గొప్పవాళ్ళు అని అపోస్తులలో ఒక చిన్న వాగ్వివాదం ఏర్పడటం, ఆయన యెరూషలేములో ప్రవేశించేటప్పుడు అందరూ కూడా ఆయన్ని ఘనంగా స్వాగతించటం, ఇవన్నీ కూడా దానికి నిదర్శనాలుగా మనకు కనిపిస్తాయి. కానీ సువిశేషాల్లో ఆయన యొక్క రాజ్యాన్ని గురించి సరైన రీతిలో అర్థం చేసుకున్న ఒకే ఒక్క వ్యక్తి ఈరోజు మనకి సువిశేషంలో కనిపిస్తాడు. అతను శిష్యుడు కాదు, విశ్వాసి కాదు, అతను ఒక నేరస్తుడు. ఇతను మానవ జాతి మొత్తానికి కూడా ఒక ప్రతినిధిలాగా సిలువ దగ్గర నిలబడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తును అందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉన్నారు. అక్కడున్న ప్రజలు కానీ, అక్కడున్నటువంటి సైనికులు కానీ, చివరికి తన ప్రక్కన శిక్ష అనుభవిస్తున్నటువంటి ఒక నేరస్తుడు కూడా యేసుక్రీస్తుని ఎగతాళి చేస్తూ, నిన్ను నువ్వు కాపాడుకుని మమ్మల్ని కూడా కాపాడొచ్చు కదా అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. తన పైన పలక మీద రాయబడినటువంటి నజరేయుడైన యేసు యూదులకు రాజు అనేటటువంటి పలక కూడా ఎగతాళిగా వెటకారంగా పెట్టబడిందే తప్ప ఆయన యొక్క రాచరికాన్ని అంగీకరిస్తూ కాదు. ఇంతమంది ఎగతాళి చేస్తూ ఉన్నవాళ్ళు, అర్థం చేసుకొని వాళ్ళందరూ కూడా ఉంటే వాళ్ళ మధ్య నిజమైనటువంటి ఒక విశ్వాసానికి ప్రతీకగా నిలబడేవాడు ఈ నేరస్తుడు. తనకి వాడబడేటువంటి పదం కాకూర్ గోస్ అని గ్రీక్ భాషలో ఉంటుంది. తప్పు చేసిన వాడు లేదా నేరస్తుడు శిక్షార్హుడు అని ఉంటుంది. ఇతర సువార్తల్లో దొంగలు అని ప్రస్తావిస్తే ఇక్కడ లూకా గారు ఉద్దేశపూర్వకంగా తప్పు చేసిన వాడు శిక్షార్హుడు అని. దీనికి కారణం ఏంటి అంటే, ఆది కాండంలో తప్పు చేసినటువంటి ఆది తల్లిదండ్రులు వాళ్ళకి ఇతను ప్రతీకగా నిలబడుతూ ఉన్నాడు. ఒక ఫాదర్ గారు ఇతని గురించి మాట్లాడుతూ, ఈ నేరస్తుని గురించి మాట్లాడుతూ, సిలువను శ్రమను అర్థం చేసుకున్న వాడికి అద్భుతాలు అవసరం లేదు అని అన్నారు. సిలువ మీద యేసుక్రీస్తుని చూసి కూడా అంత నిస్సహాయ స్థితిలో, అంత అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో చూసి అక్కడ దైవత్వాన్ని గ్రహించగలగటం అంటే ఉన్నతమైనటువంటి విశ్వాసం. అది కేవలం కొంతమందికే సాధ్యమైంది. మరియ తల్లికి, యేసుక్రీస్తు ప్రేమించినటువంటి యోహాను గారికి, నిశ్చయంగా ఈయన దేవుని కుమారుడే అని పలికినటువంటి శతాధిపతి, వీళ్ళందరి యొక్క విశ్వాసానికి ఏమాత్రం తీసిపోకుండా నిలిచే విశ్వాసం ఈ నేరస్తునిది. యేసుక్రీస్తుని యొక్క సంపూర్ణ సేవకు రూపం, సంపూర్ణ దైవత్వం, సంపూర్ణమైనటువంటి సమర్పణ తనను తాను రిక్తుణ్ణి చేసుకున్నటువంటి సిలువ మీద కనిపిస్తుంది. తెలుగులో విశ్వరూపం అని అంటాం. అంటే తన యొక్క జీవితం అంతట్లో కూడా దేదీప్యమానంగా వెలిగేటటువంటి ఉన్నతమైనటువంటి క్షణం ఏదైనా ఉంది అంటే అది సిలువ. ఆ సిలువ దగ్గర ఈ నేరస్తుడు ఎవరైతే ఉన్నారో తను చెప్పేటటువంటి మాట చాలా విచిత్రంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే అతను యేసు వంకకు తిరిగి, యేసు, నీవు నీ రాజ్యంలో ప్రవేశించున్నప్పుడు నన్ను జ్ఞాపకముంచుకొనుము. అసలు ఈ మాట చెప్పడానికి తన చుట్టూ రాజ్యానికి సంబంధించినటువంటి ఒక చిన్న ఉదాహరణ కానీ, చిన్న గుర్తు కానీ ఒక్కటి కూడా లేదు. కానీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను గుర్తుంచుకో అని అతను చెబుతూ ఉన్నాడు. దానికి సమాధానంగా యేసుక్రీస్తు చెప్పే మాట, నేడే నీవు నాతో కూడా పరలోకమున ఉందువు.
అతనేమో రాజ్యములో జ్ఞాపకం ఉంచుకో అని అన్నాడు. యేసుక్రీస్తేమో దాన్ని పరిపూర్తి చేస్తూ పరలోకమున ఉందు అని అంటున్నారు. ఈ రెండు మాటలను పక్క పక్కన పెట్టి చూస్తే రాజ్యము, పరలోకము. తన రాజ్యం ఏంటి అంటే పరలోక రాజ్యము, ఈ లోక సంబంధమైంది కాదు. పరలోకము అనేటువంటి మాటకు అక్కడ గ్రీకు భాషలో పారాదేసోస్ అని రాయబడింది. పాత నిబంధనలో ఆదికాండంలో ఏదేను తోట గురించి గాన్ ఏదెన్ అని హీబ్రూ భాషలో ఉంటుంది. దాని అర్థము ఆనందము లేదా సంతోషమయమైనటువంటి తోట అని అర్థం. హీబ్రూ భాషలో ఉన్నటువంటి పాత నిబంధనాన్ని గ్రీకులోకి అనువదించేటప్పుడు గ్రీకు భాషలో పారాదేసోస్ అని వాళ్ళు ఉపయోగించారు. ఆదికాండంలో ఏదేను తోట గురించి రాయబడినటువంటి ఆ పారాదేసోస్, ఇంగ్లీష్లో ప్యారడైజ్ అనేటువంటి మాట దీని నుండి వస్తుంది. ఆ మాటను ఉద్దేశపూర్వకంగా ఇక్కడ పునీత లూకా గారు రాస్తూ ఉన్నారు. దాని అర్థం, ఆదికాండంలో ఏదైతే ఆనందాన్ని సంతోషాన్ని ఏదెను తోటలో మానవజాతి కోల్పోయిందో ఆ ఆనందాన్ని యేసుక్రీస్తు శిలువ మరణం దగ్గర ప్రస్తావిస్తూ కోల్పోయినటువంటి ఆ సంతోషాన్ని తిరిగి పునరుద్ధరిస్తూ ఉన్నారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోగలం. అందుకే పౌలు గారు తను రాసినటువంటి రెండో పట్టణంలో ఈరోజు 20వ వచనంలో కుమారుని శిలువ బలి ద్వారా తనతో సమాధానపరచుకునేను. ఎలా సమాధానపరుచుకుంటున్నారు అంటే తన యొక్క మరణము ద్వారా సమాధానపరుచుకుంటూ ఉన్నారు. సృష్టి ఎక్కడైతే ప్రారంభమైందో తిరిగి అదే సృష్టి ముగింపు అక్కడే ఉంది. కోల్పోయిన దాన్ని తిరిగి మళ్ళీ అక్కడికే చేరుస్తూ ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు ఈ నేరస్తునితో మాట్లాడినప్పుడు నేడే నువ్వు నాతో పరలోకంలో ఉందు అని చెప్పిన తర్వాత ఆఖరి మాటగా తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని చెప్పారు. ఈ పరలోకాన్ని తిరిగి పునరుద్ధరించటం ద్వారా కోల్పోయినటువంటి ఆ ఆనందాన్ని, సంతోషాన్ని, ఆ పారాడైసోస్, పారడైజ్ ఏదైతే ఉందో దాన్ని తిరిగి మానవజాతికి తిరిగి ఇవ్వటం ద్వారా క్రీస్తు తండ్రి యొక్క చిత్తాన్ని సంపూర్తిగా నెరవేరుస్తూ ఇవ్వబడినటువంటి బాధ్యతను పరిపూర్తి చేశారు. ఈరోజు క్రీస్తురాజు మహోత్సవాన్ని మనం జరుపుకోవడం ద్వారా ప్రపంచ దేశాలు, రాజకీయాలు, నాయకులు, వాళ్ళ ఆధిపత్యం ఇవన్నీ కూడా దైవరాజ్య విలువలకు అనుకూలంగా దాన్ని ప్రతిబింబించే విధంగా ఉండే కృపను దేవుడు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. ప్రతిరోజు కూడా మనం జపించే పరలోక జపంలో మీ రాజ్యము వచ్చునుగాక అని మనం చెబుతూ ఉండగా ఆ రాజ్యము మన కుటుంబాల్లో, మన హృదయాల్లో, మన దేశాల్లో, మన సమాజంలో ప్రతిష్ఠించబడాలని ప్రార్థన చేద్దాం.
ఏలయన నా జీవము తోడు ప్రతి మోకాలు నా ఎదుట తప్పక మోకరించును, ప్రతి నాలుక దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.